అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు. వేడుకల్లో పాల్గొన్న ఎస్ఐ కుర్మయ్య. ధైర్యానికి, ధీరత్వానికి మరో పేరు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు మల్లన్ కోటి శంకర్ అన్నారు. బహుజన చక్రవర్తి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా సోమవారం నర్వ మండల పరిధిలోని రాయ్కోట్ గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు ఎం శంకర్, డాక్టర్ వెంకటేష్, కందుకూరి శ్రీనివాసులు, మ్యాత్యారి గోపాల్, ఎం నారాయణరెడ్డి, చిన్న ఎల్లప్ప, చిన్న హనుమంతు, సోల వెంకటన్న, మ్యాత్యారి వెంకటయ్య, డ్రైవర్ ఎల్లప్ప, ఏసేపు గడ్డమీద ఆనంద్, నర్సింహులు, కందుకూరి అనిల్, బాయకాడి భీమేష్, సాయిలు, శివకుమార్, అశోక్, అనిల్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.